పాడి పశువుల పోషణలో వాటి ఆరోగ్య సంరక్షణ ప్రధానమైన అంశం. పశువులను అనేక రకాల వ్యాధుల బారి నుంచి జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడే పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉంటుంది. ఇటీవల కాలంలో ముఖ్యంగా తెలుపు జాతి పశువుల్లో అంటే గోవు జాతి పశువుల్లో కనిపిస్తున్న వ్యాధి లంపి స్కిన్ వ్యాధి. కణితల వ్యాధిగా గుర్తించబడ్డ ఈ వ్యాధి ప్రాణాంతకం కాకపోయినప్పటికీ పశువుల శరీరంపై కణితలను కలగచేసి పాల ఉత్పత్తి క్షీణించేందుకు కారణమవుతుంది. వైరస్ ద్వారా వ్యాప్తి చెందే ఈ వ్యాధిని తెలంగాణ రాష్ట్రంలోని పశువుల్లో గత ఏడాది గుర్తించబడింది. కొత్తగా పశువులకు సమస్యను కలుగజేస్తున్న ఈ లంపి స్కిన్ వ్యాధి లక్షణాలు, నివారణ చర్యల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
లంపీ స్కిన్ వ్యాధి ఈ మధ్యకాలంలో పశువులని కుంగదీస్తుంది. ముఖ్యంగా తెలుపు జాతి పశువుల్లో ఎక్కువగా ఈ వ్యాధి సంక్రమిస్తుంది. అంటే తెలుపు జాతి అంటే గోజాతికి సంబంధించిన పశువుల్లో ముఖ్యంగా కనబడుతుంది. కానీ గేదె జాతి పశువులలో వ్యాధి ప్రబలినటువంటి ఎటువంటి సమాచారం అయితే మనకు లేదు, కానీ బట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే శరీరం పైన కణుతులు ఏర్పడడం ప్రధానమైన లక్షణం. దానిలో ఉత్పత్తి క్షీణించడం వల్ల పశువు వల్ల కలిగే ఈ ఉత్పత్తి వల్ల నష్టాలు కలగడం మూలంగా రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్యాధి ఏంటంటే ఈ లంపీ స్కిన్ వ్యాధి వాడక భాషకు వచ్చేసరికి చర్మ దుద్దుర్ల వ్యాధి అని, ముడత చర్మ వ్యాధి అని రకరకాల పేర్లు అయితే అందుబాటులో ఉన్నాయి. కానీ ఇది మొట్టమొదటిసారిగా మన దేశంలో పోయిన సంవత్సరమే మొట్టమొదటిసారిగా గుర్తించడం జరిగింది. దాని తర్వాత వివిధ రాష్ట్రాలతో పాటు మన తెలంగాణలో కూడా డిసెంబర్ మాసంలో గుర్తించడం జరిగింది. మొదటిసారిగా వికారాబాద్ జిల్లాలో పరిగి మండలంలో రూప్ఖాన్పేట అనే గ్రామంలో ఒక మనము ఈ సంబంధిత లక్షణాలు ఉన్నటువంటి పశువు నుంచి నమూనాలు సేకరించి ఈ నమూనాలు మధ్యప్రదేశ్లోని భోపాల్ వ్యాధి నిర్ధారణ కేంద్రానికి పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈ వ్యాధి లంపీ స్కిన్ వ్యాధి నిర్ధారించిన పిమ్మట మన భారత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశానుసారంగా మనం దాని చర్యలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. పాక్స్ గ్రూపుకు చెందినటువంటి లంపీ స్కిన్ డిసీజ్ వైరస్ అనే ఒక సూక్ష్మాతి క్రిమి వల్ల ఈ వ్యాధి ముఖ్యంగా ఈ పశువులలో సంక్రమిస్తూ ఉంటుంది. ఇదే రకమైనటువంటి వ్యాధి ఈవెన్ గొర్రెల్లో మేకల్లో కూడా వస్తుంది. కాకపోతే ఏంటంటే అది కూడా పాక్స్ జాతి చెందిన వైరస్ అయినప్పటికీ దాని రూపాలు వేరు వేరు ఉండడం మూలాన వ్యాధి లంపీ స్కిన్ అనేది ఏదైతే పశువులలో వస్తుందో ఒకదా పశువు నుంచి మరి గొర్రెలకు మేకలకు సంక్రమించేటువంటి అవకాశం అయితే లేదు. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే పశు ఆరోగ్య సంస్థ ఇచ్చిన ఆదేశానుసారంగా ఇది ఎటువంటి మనుషులకు సంక్రమించే వ్యాధి కాదు. తర్వాత ప్రాణాంతకం కాకపోయినప్పటికీ ఉత్పత్తి పరంగా దీని ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి నష్టం వాటిల్తుంది. కాబట్టి వ్యాధి ప్రధానమైన లక్షణాలు ఏంటంటే, వ్యాధి క్రిమి ఏదైతే సూక్ష్మ క్రిమి ఉందో అది ఒకసారి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత దాదాపుగా 4 నుంచి 10 రోజుల వ్యవధిలో లక్షణాలన్నీ కూడా బయటపడుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ వైరస్ దాదాపు మన పశువు శరీరంలో 28 రోజులు అంటే దాదాపు 4 వారాల వరకు కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. మొదట లక్షణం మొట్టమొదటిగా వైరస్ శరీరంలోకి వచ్చిన తర్వాత జ్వరం స్టార్ట్ అవుతుంది. స్వల్ప జ్వరం, మామూలుగా 104, 105 డిగ్రీల ఫారెన్హీట్ వరకు కూడా జ్వరం ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ప్రధానమైనది ఏంటంటే శరీరంపై కణుతులు ఏర్పడతాయి అన్నమాట. కణుతులు అనేది 2 నుంచి 5 సెంటీమీటర్ల వ్యాసంతో శరీరంలో మెడ ప్రాంతము, తలకాయ ప్రాంతము, తర్వాత వెనుక తొడల భాగంలో, వీపు భాగంలో కణుతులు అనేవి వివిధ వ్యాసార్థంతో పెద్ద సైజు, చిన్న సైజు, డిఫరెంట్ సైజెస్తోని ఏర్పడతాయి అన్నమాట. ఇవి క్రమేణా కొన్నేమో దాంట్లో అవి క్షీణించే అవకాశం ఉంది. మన కొన్ని మాత్రము చాలా పెద్దగా అయిపోయి పగిలి అల్సర్స్గా మారి రక్తస్రావం జరిగి తర్వాత పశువుని చాలా నీరసింపజేస్తాయి అన్నమాట. అంతేకాకుండా కాళ్ళ మధ్య భాగంలోను మన గంగడోలు అంటాం, డ్యూలప్ అంటాము, ఆ రీజన్లో కూడా నీరు చేరి వాపు రావడం మూలాన పశువు నీరసించిపోతుంది. తర్వాత పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. దీని మూలంగా ఏంటంటే రైతుకు తీవ్ర నష్టం జరుగుతూ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది లేగ దూడలు అంటే చిన్న పశువులు, అప్పుడే పుట్టి అంటే తక్కువ వయసు ఉన్నటువంటి దూడలలో ముఖ్యంగా దీని తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దాని తల్లి నుంచి దీనికి కావాల్సినటువంటి యాంటీబాడీస్ కానీ ఉండవు. తర్వాత దీనికి మనం వ్యాక్సినేషన్ చేసే అవకాశం లేదు. మన ఈ ఎన్విరాన్మెంట్లో అంటే వాతావరణంలో ఆల్రెడీ వైరస్ ఉంది కాబట్టి దీనికి ప్రధానంగా ఈ లేగ దూడలు ఈ వ్యాధి ఎక్కువగా ప్రభావం అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీని ముఖ్య వ్యవస్థలైనటువంటి శ్వాసకోశ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థల మీద దీని ప్రభావం చూపడం వల్ల వీటిల్లో మరణాలు సంభవించే అవకాశం కూడా ఉంది. ఇది వైరస్ వ్యాధి కాబట్టి నివారణ అనేది చాలా ముఖ్యమండి. నివారణ అంటే మన భారత ప్రభుత్వం ఇది మొట్టమొదటిసారిగా గుర్తించబడ్డ వ్యాధి కాబట్టి భారత ప్రభుత్వము మన దగ్గర అయితే మన దేశంలో దీనికి కావాల్సిన lumpy skin disease vaccine అనేది అయితే మన దేశంలో లభ్యత లేదు. కాబట్టి ఇదే జాతికి చెందినటువంటి గోట్ పాక్స్ అనే వ్యాక్సిన్ మన భారత ప్రభుత్వం వారు వాడవచ్చని మనకు ఆదేశాలు ఇచ్చారు. దాని అనుసారంగా మనము మన రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు కూడా మనం ఈ గోట్ పాక్స్ వ్యాక్సిన్ సరఫరా చేయడం జరిగింది. ఎక్కడైతే మనం వ్యాధిని గుర్తిస్తామో, వ్యాధి కలిగినటువంటి పశువుని గుర్తిస్తామో దాని సుమారుగా 5 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి పశువులన్నిటికి కూడా ఇచ్చుకుంటూ వచ్చినట్టయితే కొంతమేర మనకు లబ్ధి అనేది చేకూరుతుంది. తర్వాత వ్యాధి వచ్చిన తర్వాత లక్షణాలు ఏర్పడ్డ తర్వాత మాత్రము తప్పనిసరిగా మనం వ్యాక్సిన్ ఇవ్వకూడదు. అండ్ తర్వాత దానికి ఏంటంటే దానికి సరియైన చికిత్స అందించాలి. ఇది వైరస్ వల్ల వస్తుంది కాబట్టి దీనికి సరియైన మందులు లేకపోయినప్పటికీ లక్షణాలకు అనుకూలంగా మనం సరియైన సమయంలో కనుక మనము చికిత్స అందించినట్టయితే మనం సాధ్యమైనంత మేర మనం లబ్ధి చేకూరుతుంది. కాబట్టి లక్షణాలు కనిపించిన వెంటనే సమీపంలో ఉన్నటువంటి పశువైద్య కేంద్రాన్ని, పశువైద్యుని కనుక సంప్రదించినట్టయితే వాళ్ళు ఆ లక్షణాలకు అనుకూలంగా వాళ్ళు మందులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా నివారణ ఉపాయంగా కూడా మేము గోట్ పాక్స్ అనేది మన దగ్గర ఉత్పత్తి ఉంది కాబట్టి మేము గోట్ పాక్స్ వ్యాక్సిన్ని కూడా చాలా వరకు మేము ఫీల్డ్కి సరఫరా చేస్తున్నాం.